కామారెడ్డి జిల్లా రైతు కార్మిక చట్టాలను రద్దు చేయాలని అధ్యక్షులు దండి వెంకట్ మోదీ నాయకత్వంలోని బిజెపి కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ఆధిపత్యం ఆర్థిక విధానాల వల్ల లక్షలాది పరిశ్రమలు మూతపడి కోట్లాది మంది బహుజన కార్మిక వర్గం రోడ్డున పడిందని రైతులు కార్మికులు ఉద్యోగులు కొనుగోలు శక్తిని కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఫిబ్రవరి పదహారున రైతు కార్మిక దేశవ్యాప్త సమ్మె గ్రామీణ బంధుకు మద్దతుగా ఈ రోజు బహుజన వామపక్ష కార్మిక సంఘాన్ని సమైక్య బిఎల్టీయూ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఉదయం తొమ్మిది గంటలకు సుభాష్ నగర్ నుండి మున్సిపల్ కార్పొరేషన్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి బహుజన వ్యతిరేక విధానాలు మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న ఎస్సీ ఎస్టీ బీసీ వ్యతిరేక విధానాలు మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వ్యతిరేక విధానాలు నశించాలి మోడీ ప్రభుత్వ గుజరాత్ అనుకూల అనుకుల వ్యతిరేక విధానాలు నశించాలి మోడీ ప్రభుత్వం గుజరాత్ గుర్తయ్యాలి విధానాలు ఇరవై ఆరు వేలు కార్మికులకి కనీస వేతనం కార్మికులకి కనీస వేతనం అవుట్ సోర్సింగ్ రంగాన్ని అవుట్ సోర్సింగ్ రంగాన్ని కార్మిక కార్మికులకు పర్మనెంట్ అవుట్ సోర్సింగ్ రంగాన్ని రద్దు చేసి కార్మిక వర్గాన్ని పర్మనెంట్ దేశంలో మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రైతులు కార్మికులు దేశవ్యాప్తంగా సమ్మె అదేవిధంగా గ్రామీణ బంద్ని పాటిస్తూ ఉన్నారు ఇవాళ మనం ఢిల్లీ చుట్టూ చూస్తే రైతుల మీద విపరీతమైన దాడులు మరి ఒక శత్రు దేశాల మీద దాడి చేసినట్టు డ్రోన్ల ద్వారా ఇయర్ గ్యాస్లు వదులుతూ మరి రైతుల్ని మరి విపరీతంగా దాడి చేస్తున్నటువంటి మోడీ సర్కార్ని మరి తక్షణమే ప్రజలు భారతదేశం నుంచి భారతదేశంలో గద్దె దించాల్సిన అవసరం ఉంది ఇవాళ పూర్తిగా కార్మిక రైతు వ్యతిరేక విధానాలు ముఖ్యంగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వ్యతిరేక విధానాలు ఈ ప్రభుత్వం అనుసరిస్తూ ఉంది కేవలము ధనవంతులు మరి గుజరాత్కు సంబంధించిన గుట్టేదారులైనటువంటి అంబానీ ఆదానీలకు మాత్రమే ఈ దేశ సంపదని దోచిపెడతా ఉంది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఇవాళ కార్మిక వర్గము రైతులు ప్రజలు పెద్ద ఎత్తున ప్రతిఘటించాలి రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని గద్దదించకపోతే భవిష్యత్తు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులని ఇవాళ సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది బీజేపీ ఎంత ఎంత దుర్మార్గం పరిపాలన చేస్తుంది అన్నదానికి అది ఒక్క నిదర్శనం చాలు ఎందుకంటే ఇలా అనేక ఈ దేశం నుంచి పారిపోతున్న వాళ్ళు ఈ దేశాన్ని దోచుకుంటున్న వాళ్ళు మరి ఎన్నికల బాండ్ల పేరు మీద ఇస్తే అవన్నీ కూడా ఇలా పబ్లిక్ డిమాండ్లో పెట్టకుండా వాటిని రాష్ట్రంగా ఇవాళ మొత్తం వచ్చినటువంటి సంపదలో యాభై ఐదు శాతము మరి దొంగ సొమ్ము బీజేపీ అకౌంట్లో ఉందనేది ఇలా ఇలా కాబట్టి ఈ ప్రభుత్వం పూర్తిగా ఈ దేశ ప్రజలకు వ్యతిరేకమైన ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు ఉద్యమించాలని చెప్పేసి బహుజన లెఫ్ట్ ఫ్రంట్ మరి అదేవిధంగా బహుజన లెఫ్ట్ ఫ్రంట్ అనుబంధ సంఘాలన్నీ కూడా ఇవాళ మరి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమిస్తాయని చెప్పేసి ప్రజలందరూ కూడా ఉద్యమించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ బహుజన కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా దేశవ్యాప్తంగా వాళ్ళ వాళ్ళు రైతు సంఘాలు కర్షక సంఘాలు కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఏఐసిటిఓ బిఎల్టీఓ టీఎఫ్టీ బిఎఫ్టిఓ టీబీసీఓ ఇరవై మూడు కార్మిక సంఘాల బహుజన కార్మిక వామపక్ష కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఇవాళ నిజామాబాద్ జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహిస్తూ మోడీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ ర్యాలీ కొనసాగుతున్నది ఇప్పటికైనా కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వము నలభై నాలుగు కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు కోట్లుగా ఏదైతే తీసుకురావడం జరుగుతున్నదో వేషరత్తుగా ఉపసంహరించుకోవాలా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలా రెండు వేల పదహారులో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో భాగంగా కనీస వేతనము ఇరవై ఆరు వేలు ఇవ్వాలా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా అదేవిధంగా కార్మికులకు పిఎఫ్ఓ ఈఎస్ఐ పెన్షన్ ప్రమాద బీమా సౌకర్యంతో పాటు వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో బీడీ పరిశ్రమ మీద పెట్టేటువంటి జీఎస్టీ కానీ కోట్ల చట్టం కానీ ఆంక్షలు కానీ ఎత్తివేయాలా ఇవాళ కార్మికులకు ఉన్న ఉపాధి దెబ్బతీయడం కోసం ఇవాళ మోడీ ప్రభుత్వ కార్మిక కర్షక రైతు వ్యతిరేక విధానాలని ఇప్పటికైనా బేషరత్తుగా ఉపసంహరించుకొని లేని ఏడల రానున్నటువంటి రోజుల్లో ఈ మోడీ ప్రభుత్వానికి ఆయన గుణపాఠం చెప్తారనే ఉద్దేశంతో ఈ కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఇవాళ బీఎల్టీ బహుజన లెఫ్ట్ పేర్ యూనియన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నాం ఇప్పటికైనా ఉపసంహరించుకోకపోతే భవిష్యత్తులో మోడీ ప్రభుత్వానికి ఏదైనా గుణపాఠం చెప్తారని కార్మిక వర్గాన్ని పక్షాన బీఎల్టీయు రాష్ట్ర కమిటీ పక్షాన పిలుపునిస్తూ జేపీ రాష్ట్రంతో ముగిస్తుంది